అందరికీ నమస్కారం అండి. పేపర్ బౌల్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందామా? వీడియో చివరి వరకు చూడండి. ఒక్క నిమిషంలో చాలా ఈజీగా మీరు కూడా చేసేయచ్చండి. మన ఛానల్లో గివ్ అవే పెడదామనుకుంటున్నానండి. మన channel six hundred subscribers reach అయ్యేటట్టు మీరందరూ సపోర్ట్ చేసి, మీకు తెలిసిన వాళ్ళ చేత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి, మన వీడియోస్ని అందరికీ షేర్ చేసి, ఆ గివ్ అవేలో ఇచ్చే గిఫ్ట్స్ని మీ సొంతం చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి గివ్ అవే వీడియోని మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయడం వల్ల ఆ గిఫ్ట్ మీకే రావచ్చండి. నేను గివ్ అవేలో ఏమేం గిఫ్ట్స్ ఇస్తానో, ఎంతమందికి ఇస్తానో ఆ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేసి ఫాలో అవ్వండి. మన channel six hundred subscribers reach అయిన వెంటనే గివ్ అవేలో విన్నర్స్ని అనౌన్స్ చేసి వెంటనే మీరు గెలుచుకున్న గిఫ్ట్స్ని మీ అడ్రస్కి పంపిస్తానండోయ్. మర్చిపోకుండా మీరందరూ నాకు సపోర్ట్ చేసి గిఫ్ట్స్ గెలుచుకుంటారని కోరుకుంటున్నానండి. ఈ గివ్ అవేలో మీరందరూ పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటున్నానండి. Please subscribe.